అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మున్కిరీనె హదీసులు రెండు వందల సంవత్సరాల తర్వాత రాయబడ్డ హదీసులు మేము నమ్మము, విశ్వసించము చెబుతున్నారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాట ఆయన బతికుండంగా రాసిన, ఆయన మరణం తర్వాత రాసిన, నాలుగు వందల సంవత్సరాల తర్వాత రాసిన అది ప్రవక్త గారి మాటే అవుతుంది. అయితే అది ప్రవక్త గారి మాట కాదా అనేది ధృవీకరించాల్సి ఉంటుంది. ఆ ధృవీకరించే విధానాన్ని సహీ, జయీఫ్ అని ఖరారు చేయటం జరిగింది. ఈ మాటలన్నింటినీ కూడా హదీసు అని చెప్పడం జరుగుతుంది. అయితే నిజంగా రెండు వందల సంవత్సరాల తర్వాతే హదీసులు రాశారా? అంతకుముందు హదీసు అన్న ఉనికే లేదా? ఇమాం బుఖారీ రహమతుల్లాహ్ గారు ఆయన హదీసులు సేకరించిన గ్రంథాన్ని పూర్తి చేసిన రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత మరి అంతకుముందు ఏ ఒక్క హదీసు కూడా రాయటం జరగలేదా అంటే ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలైహి గారు ముఅత్తా అన్న గ్రంథాన్ని ఆయన రాసుకున్నారు. ముఅత్తా ఇమాం మాలిక్ అని ఆ గ్రంథం యొక్క పేరు. అలాగే అంతకుముందు ఏదైనా పుస్తకాలు ఉన్నాయా లేవా అనేది గనక మనం హదీసుల్లో వెతికినప్పుడు హమ్మాం బిన్ మంబాహ్ రహమతుల్లాహి అలైహి గారు నూట ఒకటో హిజ్రీలో మరణించారు. ఆయన అబూ హురైరా రజిల్లాహు తలానహు గారి దగ్గర హదీసులు సేకరించి విని రాసుకున్నారు. మరి అబూ హురైరా రజిల్లాహు తలానహు గారు నేరుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబీ. మరి ఆయన హదీసులు అనేవి అంత ఎక్కువగా రాయలేదు. ఆయన తన గురించి తెలియజేస్తున్నారు. యఖూలు మా మిన్ అస్హాబిన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అహదున్ అక్సర్ హదీసాన్ అన్హు మిన్ని, నాకంటే ఎక్కువగా ప్రవక్త గారి మాటలు మిగతా వాళ్ళకి తెలియదు. అయితే ఇల్లా మా కాన మిన్ అబ్దుల్లాహ్ ఇబ్న్ అమర్, అబ్దుల్లా బిన్ అమర్ రజియల్లాహు తాలానుహు గారు ఫఇన్నహు కాన యక్తుబు వలా అక్తుబు, ఆయన స్వతహాగా రాసుకునేవారు, నేను రాసేవాడిని కాదు అని అబూ హురైరా రజియల్లాహు తాలాను గారు అన్నారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే హదీసులు అనేవి రాయటం జరిగింది. ఆ హదీసులు కొంతమంది రాసుకున్నారు, ఇంకొంతమంది గుర్తు పెట్టుకున్నారు. గుర్తు పెట్టుకున్న సహాబాలలో అబూ హురైరా రజిల్లాహు తాలానుహు గారు తన శిష్యులకి బోధించారు. అందులో ఒక శిష్యుడు హమ్మాం బిన్ మంబాహ్ రహమతుల్లాహి అలైహి గారు. ఆయన రాసినటువంటి పత్రాలు ఈ రోజుకు కూడా అల్హమ్దులిల్లాహ్ పదిలంగా ఉన్నాయి. హమ్మాం బిన్ మంబాహ్ రహమతుల్లాహి అలైహి గారి తర్వాత ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలైహి గారు ఆ మువత్తా అన్న గ్రంథాన్ని రాశారు. ఆ తర్వాత ఇమాం బుఖారీ, ఇమాం తిర్మిజీ, ఇమాం ముస్లిం తదితరులు గ్రంథాలను రాశారు. ప్రవక్త గారి మాటలను పొందుపరిచారు. ఎలాగైతే ఖురాన్ గ్రంథాన్ని చదివి వినిపించి ఇతరులకు నేర్పించటం జరిగేదో, అవసరార్థం కొంతమంది ఖురాన్ గ్రంథాన్ని రాసి ఇతరులకు దాకా పంపించారు. అదేవిధంగా హదీసులు కూడా అవసరార్థం రాసుకున్నారు. రాసుకున్న హదీసులు ఇతరుల దాకా చేరవేర్చారు. అయితే ఒక గ్రంథ రూపం ఇచ్చినటువంటిది ఇమాం బుఖారీ, తిర్మిజీ, అబూదావుద్ తదితరులు.